తెలంగాణ ఉద్యమకారుడి పేరుతో ఉన్మాది, ఖమ్మం పేరులోనే కమ్మ ఉంది కాబట్టి ఖమ్మం పేరు మార్చాలని కూడా డిమాండ్ చేశాడు. జనరల్గా కమ్మ అనగానే అందరూ కూడా కృష్ణా, గుంటూరు జిల్లాలు గుర్తుకొస్తాయి. కానీ జనాభా పరంగా చూసుకుంటే ఖమ్మం, ప్రకాశం జిల్లాల్లోనే ఈ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈ 25 ఏళ్ల నుంచి హైదరాబాద్కు వలసలు మొదలైన తర్వాత మేబీ ఈ జిల్లాలన్నిటికంటే, అంటే విడివిడిగా చూసుకుంటే ఈ జిల్లాల కంటే హైదరాబాద్లోనే ఎక్కువ మంది ఉంటారేమో. సో అన్ని కుల సంఘాలకు ఉన్నట్టు ఈ కులానికి కూడా సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలకు నాయకులు ఉంటారు. వీళ్ళంతా కూడా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో గ్రాండ్గా కార్తీక వనభోజనాలు జరుపుకుంటారు. అలాగే దాంతోపాటు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంటారు. వసతి గృహాలు, కళ్యాణ మండపాలు, ఆ కులంలో పేద విద్యార్థులకి ఎవరిని ఉంటే వాళ్ళకి సాయం చేయటం, ఫీజు సాయం చేయటం లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ ఈ నాయకుల్లో ఫైటింగ్ స్పిరిట్ లేదు. కులం మీద దాడి జరిగినా, కులానికి చెందిన వాళ్ళ మీద దుష్ప్రచారం చేస్తున్నా వీళ్ళు రోడ్ల మీద రావటం కానీ, యాజిటేషన్ చేయటం కానీ ఇలాంటివి ఏమి ఉండవు. కంటి తుడుపు కండనలు ఇచ్చి ఊరుకుంటుంటారు. అంతకుమించి ఒక అడుగు కూడా ముందుకేరు. ఎందుకంటే నాయకులుగా ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళంతా ఆర్థికంగా బాగా బలంగా ఉన్నవాళ్ళు, వ్యాపారాలు ఉన్నవాళ్ళు, రకరకాల వ్యాపకాల్లో ఉన్నవాళ్ళు ఉంటారు. కాబట్టి వీళ్ళు రోడ్ల మీదకి రాలేరు, పోరాటాలు చేయలేరు. 2014, 2019 మధ్యలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక పథకం ప్రకారం కులం మీద దాడి చేసి దాన్ని తెలుగుదేశం పార్టీకి ఆపాదించారు. వైసీపీ మాస్టర్ ప్లాన్ ఉంది దీంట్లో. దీని వెనకాల ప్రశాంత్ కిషోర్, విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ ప్లాన్ అది. ఒక ప్లాన్ ప్రకారం ఆ కులానికి ఒక హేట్రెడ్ క్యాంపెయిన్ నడిపారు. ఎవడో ఎక్కడో ఏదో ఒకటి ఇస్తాడు, కమ్మ వాళ్ళ బ్లడ్ కావాలి మాకని. అసలు ఆడికి కమ్మాడో కాదో తెలియదు, ఆ కులం మీద బ్లేమ్ చేయడానికి ఇచ్చారో లేదో కూడా తెలియదు. ఒక యాడ్ ఇస్తాడు, ఆ యాడ్ని పట్టుకొని, లేదంటే ఇంకొకరు ఎవరో కమ్మ యాంథమ్ అని ఒక గీతం రాశాడని ఇట్లా టీవీ ఛానల్ వాళ్ళు గంటల గంటలు చర్చా కార్యక్రమాలు నడిపేవాళ్ళు. మేబీ అవి కూడా స్పాన్సర్డ్ కార్యక్రమాలు అయి ఉంటాయేమో. ఇలాంటివి జరిగినప్పుడు ఈ సంఘాలు ఏం స్పందించలేదు, ఖండించినట్టు నాకైతే గుర్తులేదు. అంటే ఖండించడం లేదా స్పందించడం చేస్తే కొంతవరకు ఇలాంటి ప్రచారాలు ఆగుతాయి, మీడియా వాళ్ళు కూడా కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు. కానీ అది జరగల. అలాగే చీరాల్లో ఆ మధ్య అప్పట్లో కరణం వెంకటేష్, కరణం బలరాం కుమారుడు కరణం వెంకటేష్ కును ఆమంచి కృష్ణమోహన్ మధ్య రాజకీయ రగడ జరుగుతున్న సందర్భంలో ఆమంచి సోదరులు రోడ్డెక్కి కమ్మనా కొడకలారా అని దారుణంగా బూతులు తిడితే అప్పుడు కూడా ఈ సంఘాల నుంచి స్పందన లేదు, నామమాత్రంగా స్పందించారు. అంతేగాని నాలుగు చీరేస్తాం, కులంతో ఏం సంబంధం రా నీకు, వ్యక్తిగతంగా మీ కక్షలు ఉంటే తేల్చుకోండి అని చెప్పి ఎవరు మాట్లాడాల. అలాగే మొన్న ఎవరో ఒక ఆవిడ సంక్రాంతి కమ్మాళ్ళ పండుగ అని తెలిసి తెలియకుండా ఏదో మాట్లాడింది. ఆ మాట్లాడినప్పుడు ఊరు పేరు లేని వాళ్ళు అందరూ, అలాగే సంక్రాంతి పండుగతో సంబంధం లేని వాళ్ళు, సంక్రాంతి పండుగ జరుపుకోని వాళ్ళు కూడా, హిందువులు కాని వాళ్ళు కూడా ఆ వ్యాఖ్యలను అడ్డం పెట్టుకుని ఆ కులం మీద దాడి చేశారు.
అప్పుడు స్పందన లేదు. గోదావరి జిల్లాలో రికార్డింగ్ డ్యాన్సులు పెట్టారని, ఇది ఆ కులం కల్చర్ అని కల్చర్లెస్ వల్చర్స్ అన్నీ కూడా పోస్టులు పెట్టినాయి. వాటి మీద కూడా చర్యలు తీసుకోవడానికి ఫిర్యాదు చేసిన వాడు లేడు. ఆంధ్రప్రదేశ్లో తమ కులం జోలికి వస్తే ఏ కుల సంఘం కూడా ఇంత మెతకగా అయితే ఉండదు, గట్టిగానే ప్రతిఘటిస్తారు. కానీ ఈ కుల సంఘం అలా చేయదు. అందుకే కమ్మ కులం సాఫ్ట్ టార్గెట్గా మారింది. ఈ కులానికి చెందిన ఒక మహిళా ఆర్డీఓని సీఎంఓలో ఒక అధికారి, సహచర అధికారులు వేధించారన్న వార్తలు వస్తే ఆర్డీఓని 3 నెలలుగా పక్కన పెట్టారు. కానీ వేధించిన వాళ్ళని ఏం చేయలేదు. అంటే ఏంటి, అదే ఇంకో కులానికి సంబంధించిన మహిళా అధికారి విషయం అయితే పెద్ద రగడ జరిగి ఉండేది, ప్రభుత్వం దిగొచ్చేది, వేధింపులకు పాల్పడిన వాళ్ళ మీద చర్యలు తీసుకునేది. కానీ ఇక్కడ బాధితురాలకు పోస్టింగ్ లేదు. సో అలా ఉంటుందన్నమాట ఫైటింగ్ స్పిరిట్ లేనప్పుడు. ఏపీలో అయితే ఇలాగే ఉన్నారు కమ్మ సంఘాల వాళ్ళు. హైదరాబాద్లో కూడా ఇంచుమించు అంతే ఉంటారు, ఇదే విధంగా ఉంటారు. కార్తీక భోజనాలు, వ్యాపార ప్రయోజనాలు తప్ప వేరే వ్యవహారాలు ఉండవు. కానీ ఖమ్మం జిల్లా మాత్రం భిన్నంగా ఉందండి. ఖమ్మం కమ్మలో వీళ్ళకంటే భిన్నంగా ఉన్నారు. ఇటీవల జరిగిన 2-3 ఘటనలు దాన్ని ప్రూవ్ చేస్తున్నాయి. ఈ మధ్య రంగా ప్రవీణ్ అని ఒక వ్యక్తి సోషల్ మీడియాలో మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారిని, రేవంత్ రెడ్డి గారిని, తెలంగాణ ముఖ్యమంత్రి, అలాగే కమ్మ కులాన్ని బండబూతులు తిడుతూ వీడియోలు చేశాడు. వాడు ఎవడో జులాయిలాగా ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశాడు. దీని మీద ఎవరు స్పందించలా. ఏపీలో కమ్మ సంఘాలు కానీ హైదరాబాద్లో కమ్మ సంఘాలు కానీ స్పందించలేదు. కానీ ఖమ్మంలో అతని మీద కేసులు పెట్టారు, అతనికి రిమాండ్ కూడా విధించారు. తప్పుడు కోతలు కూస్తే చర్యలు తీసుకుంటారన్న భయం ఉంటే రెండోసారి రెండో వాడు ఇలాంటి పనులు చేయకుండా ఉంటారు. అలాగే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఖమ్మంలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలతో టూ వీలర్ల మీద ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోకి వెళ్ళి ఆ కార్యాలయం ప్రాంగణంలో రౌండ్లు కొట్టి నినాదాలు చేశారు. వాళ్ళందరి మీద కేసులు నమోదైనాయి, వాళ్ళు జైలుకి వెళ్ళారు. ఈ విషయంలో తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చొరవ తీసుకున్నారన్న వార్తలు వచ్చినాయి. అదే ఆంధ్రప్రదేశ్లో అనుకోండి, ప్రభుత్వాన్ని లీడర్లని తిట్టారని కేసులు పెడితే రిమాండ్ సంగతేమో కానీ న్యాయమూర్తులు తిరిగి పోలీసుల్ని తిట్టి నిందితులకు బెయిల్ ఇస్తారు. అంటే మన పోలీసుల తీరు అంత వీక్గా ఉందనిపిస్తుంది. ఆ సెక్షన్లు నమోదు చేసేటప్పుడు చాలాసార్లు చివాట్లు తిన్నారు. ఖమ్మం జిల్లాలో తుమ్మల నాగేశ్వరరావు, రేణుకా చౌదరి లాంటి నాయకులు కులసభల్లో పార్టిసిపేట్ చేస్తారు. కులానికి అన్యాయం జరిగితే నిలబడతారు గట్టిగా. రేణుకా చౌదరి అయితే జగన్మోహన్ రెడ్డి మీద నేరుగా విమర్శలు సంధించారు. ఏ నాయకులు కూడా, ఆ కులానికి సంబంధించిన నాయకులు ఎవరు కూడా మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి మీద. కమ్మ కులాన్ని తొక్కటం నీ వంటి అర్భకుడు వల్ల కాదు అని రేణుకా చౌదరి డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే ఇంకో ఇష్యూ, మొన్న ఆదివారం ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు ఎన్టీవీలో వచ్చిన ఒక కథనం వెనక బొగ్గు టెండర్ల గుట్టుంది, అందులో తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రమేయం ఉంది అని రాశారు. అలా రాసిన తర్వాత ఆర్కే మీద కొన్ని దళిత సంఘాలు, మల్లు మద్దతుదారులు కులం పేరుతో విరుచుకుపడ్డారు. కమ్మ కులం కాబట్టి కమ్మ కులం పేరుతో విరుచుకుపడ్డారు. దీనికి ఖమ్మం జిల్లా కమ్మ సంఘాలు స్పందించినాయి. కులం ప్రస్తావన తేవటాన్ని తప్పుపట్టారు. మీకు మీకు తేడాలుంటే చూసుకోండి, కానీ కులం పేరుతో దాడి చేస్తే తగిన సమయంలో ప్రజాస్వామ్యబద్ధంగానే మేము చర్యలు తీసుకుంటామని బట్టిని హెచ్చరించారు. దాంతో బట్టి అప్పటికప్పుడు వాళ్ళతో మాట్లాడి వాళ్ళని శాంతింపజేశారని ఖమ్మం రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. ఖమ్మం వాళ్ళ ఫైటింగ్ స్పిరిట్ ఆంధ్రప్రదేశ్లో ఆ సామాజిక వర్గం నాయకులకు కానీ సంఘాలకు కానీ లేదని అనిపిస్తూ ఉంది.